మారా ఏడుకొచ్చి ఏం మాట్లాడుతున్నావురా?
కాదా మరి? ఎందుకంటే ఎందుకు వచ్చినావు అని అడుగుడు. ఇంత పొద్దుగల పాల కోసం రాకుంటే పాపడాల కోసం వస్తారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరేగా ఎంత కావాలి?
పది రూపాయలు.
పది రూపాయలే? పది రూపాయల పాలకే లీటర్ కొనే మొగం లెక్క మాట్లాడతానవా?
ఏదో పోయారా అంటే మాకు చాలు పది రూపాయలు.
ఇవ్వడా
గిలాస కాసు పెట్టి ఎందుకు పోతాను? నాకు పాలు కింద పడబోతాను.
అయ్యో
స్ట్రేట్ పెట్టిపోయా అంటే గిలాసా
స్టేటే పెట్టినా.
నింపు నింపు, ఏ అవసరం లేదులే, మొత్తం అలా పోసేస్తాను. గింత గింత పోయి పాలు ఏం నింపినాకి కొంచెం కొబ్బరం పోయి, కొబ్బరం కొబ్బరం కొబ్బరం
అరే నింపినా కదరా. కొప్పురమా? కొప్పురం ఏంటిది?
ఇట్లా తొలకకుండా ఇట్లా ఇట్లా బియ్యం పోతారు చూడు,
ఇదన్నా బియ్యమా చక్కెర షాపత్త కొప్పురం పోయడానికి?
కింద పెడతా అంటే శంభు పోయి నువ్వు పోయి పది రూపాయలు చెట్లకు కాస్తానే పోయి.
కింద పెడతావా?
కొసరు
కోసరా
ఇప్పుడు కోసరు పోయి.
కోసరా? నీకేమైనా సిగ్గున్నా అదిరా కొసర అడగటానికి? పది రూపాయల పాలకు కొసర అడుగుతాను.
నిన్ను కోసరు అడిగే బదులు కోసుకుంటూ బెటర్, కోసుకుంటూ బెటర్.
ఏంది?
ఏం లేదబ్బా, పాలు స్వచ్ఛంగా ఉన్నాయి, మంచిగా నీట్గా నిజాయితీగా నీట్గా ఉన్నాయని చెప్తాను అంతే.